నమో ప్రభంజనం సమరాన్ని తలపించిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP ఘన విజయం సాధించింది. హోరాహోరీగా సాగిన పోరులో కాషాయ పార్టీ 48 స్థానాలను గెలుచుకుంది. మొత్తం 70 అసెంబ్లీ స్థానాల్లో అధికార పీఠానికి అవసరమైన మెజారిటీ మార్క్ 36 స్థానాలను సునాయాసంగా దాటేసింది. 22 స్థానాలతో ఆమ్ ఆద్మీ పార్టీ రెండో స్థానంలో నిలిచింది. Congress పార్టీ వరుసగా మూడోసారి కూడా ఖాతా తెరవలేక చతికిల పడింది. దశాబ్దాలుగా అధికారం కోసం ఎదురుచూస్తున్న కమల దళానికి 27 ఏళ్ల తర్వాత ఢిల్లీ పీఠం అధికార పగ్గాలు చేపట్టే అవకాశం దొరికింది. దీంతో BJP శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. దేశవ్యాప్తంగా నేతలు, కార్యకర్తలు ఆనందోత్సాహంతో చిందులేస్తున్నారు. అవినీతి వ్యతిరేక పోరాటంలో రాజకీయ జీవితం మొదలుపెట్టిన కేజ్రీవాల్ గత 10 ఏళ్లుగా భారీ ఆధిక్యతతో అధికారంలో ఉండగా ఈసారి మాత్రం ప్రజల తిరస్కరణకు గురయ్యారు.
అన్నా హజారేతో కలిసి
ఈసారి ఎన్నికల వేళ ముందస్తు ప్రచారం, అభ్యర్థుల జాబితా ప్రకటన, ఇప్పటికే ఉన్న వాటికి మరిన్ని కలిపి ఉచిత హామీ పథకాలు ప్రకటించినప్పటికీ BJP వ్యూహాత్మక ప్రచారంతో కేజ్రీవాల్ను కోలుకోలేని దెబ్బకొట్టింది. ఎన్నో ఏళ్లుగా అధికారం కోసం ఎదురు చూస్తున్న BJP ఈసారి ఎలాగైనా ఢిల్లీ పీఠం దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేసింది. దొరికిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంది. టార్గెట్ ఫిక్స్ చేసుకుని మరీ కేజ్రీవాల్ను దెబ్బకొట్టింది. ఎన్నికల ప్రచారంలో ఏకంగా ప్రధాని modi, హోంమంత్రి అమిత్ షా పాల్గొని యాప్ అవినీతిని ఎండగట్టింది. ఎన్నికలకు ముందే బడ్జెట్ను ప్రవేశపెట్టడం, మధ్యతరగతికి ఊరట కలిగించడం సహా అందుబాటులో ఉన్న అవకాశాలన్నింటినీ BJP ఉపయోగించుకుంది. దేశంలోనే కేజ్రీవాల్ అంత అవినీతిపరుడు, అబద్ధాల కోరును లేడంటూ మద్యం కుంభకోణం, కేజ్రీవాల్ శీష్ మహల్ వివాదాన్ని సమర్థవంతంగా ప్రచారం చేసింది. BJP అధికారంలోకి వచ్చినప్పటికీ ఢిల్లీలో అమల్లో ఉన్న పథకాలను కొనసాగిస్తామని ప్రజలకు భరోసా ఇచ్చింది. పోలింగ్కు ముందు యమునా జలాల్లో BJP విషం కలిగిందంటూ కేజ్రీవాల్ చేసిన ఆరోపణలను సైతం BJP ధీటుగా తిప్పికొట్టింది. అవినీతికి చరమగీతం పాడతామని, అభివృద్ధికి పట్టం కడతామని ప్రజలను BJP భరోసా ఇచ్చే ప్రయత్నం చేసింది. కాషాయనాథుల వికసిత్ ఢిల్లీ మేనిఫెస్టో మంత్రం ఢిల్లీ ఓటర్లపైన పనిచేయగా అవినీతి మరకలు, కుంభకోణాలు ఆప్ పార్టీ పాలిట శాపంగా మారాయి. పోలింగ్ ముగిసిన కొద్ది వ్యవధిలోనే ఎగ్జిట్ పోల్స్లో చెప్పిన మాటే నిజమైంది. ఎన్నికల ఫలితాల్లో కు చెందిన ముగ్గురు అగ్రనేతలు ఘోర పరాజయం పాలయ్యారు. ఆప్లో టాప్ 3గా పేరుగాంచిన arvind kejriwal, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ ఓటమి చవిచూశారు. కేజ్రీవాల్ న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో 3000 పైచిలుకు ఓట్లతో BJP అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ చేతిలో ఓడిపోయారు. మనీష్ సిసోడియా జంగ్పురాలో BJP అభ్యర్థి తర్వీందర్ సింగ్ చేతిలో 600 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయారు. షాకూర్ బస్తీలో BJP అభ్యర్థి కర్నాల్ సింగ్ చేతిలో 19,000కు పైగా ఓట్ల తేడాతో సత్యేందర్ జైన్ ఓడిపోయారు. ఢిల్లీ సీఎం అతిషి మాత్రం తన సమీప BJP అభ్యర్థి రమషా బిదూరిపై 3,521 ఓట్ల ఆధిక్యంతో గెలిచారు. మరోవైపు BJPకి ఇంత బ్రహ్మాండమైన విజయాన్నిచ్చిన ఢిల్లీ ప్రజలకు ప్రధాని నరేంద్ర modi కృతజ్ఞతలు తెలిపారు.
ప్రజల శక్తి అత్యున్నతమని, అభివృద్ధి, సుపరిపాలన గెలిచాయని ఆయన చెప్పారు. ఇంత పెద్ద చారిత్రక విజయం అందించిన ఢిల్లీ వాసులకు అభినందనలు తెలిపారు. ఢిల్లీ అభివృద్ధి, జీవన ప్రమాణాల పెరుగుదలకు కట్టుబడి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. రేయింబవళ్లు గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలను చూసి గర్విస్తున్నామని modi ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఢిల్లీ ఎన్నికల్లో ప్రజల తీర్పును గౌరవిస్తున్నామని ఓటమి తర్వాత యాప్ అధినేత కేజ్రీవాల్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. దశాబ్ద కాలంగా ఢిల్లీ అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి పాటుపడ్డామని, ఇక ప్రతిపక్షంగా నిర్మాణాత్మక పాత్ర పోషిస్తామని కేజ్రీవాల్ చెప్పారు. ఎన్నికల్లో పోరాడిన యాప్ నేతలు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల్లో మెజార్టీ మార్కును దాటిన BJP ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమైంది. దీంతో దేశవ్యాప్తంగా ఢిల్లీకి కాబోయే సీఎం ఎవరంటూ చర్చ జరుగుతోంది. సీఎం రేసులో ఢిల్లీ BJP అధ్యక్షుడితో పాటు పలువురు నేతల పేర్లు వినిపిస్తున్నా ప్రధానంగా మాజీ సీఎం కేజ్రీవాల్ను ఓడించిన పర్వేష్ సాహిబ్ సింగ్ పేరే ప్రముఖంగా వినిపిస్తోంది. సీఎం ఎవరన్న దానిపై BJP అధిష్టానమే ఓ నిర్ణయం తీసుకుంటుందని పార్టీ వర్గాలు అంటున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సుదీర్ఘకాలం తర్వాత BJP విజయంతో దేశవ్యాప్తంగా పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. టపాసులు కాలుస్తూ మిఠాయిలు పంచుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ కమలం పార్టీ నేతలు ఈ విజయంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు. BJP అఖండ విజయం సాధించడంతో ఏపీ, తెలంగాణలోని మంత్రులు, రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు.